ఆధారం చేసి చెప్తున్నాను జీవుని తీసుకెళ్లవు పైన నించో పెడతాడు చూడవా ఏమిటి అంత బాధపడిపోతున్నావు రావడానికి మేమేం బలవంతంగా తీసుకెళ్ళాము చూడొచ్చు నువ్వు పదకొండు రోజులు అనుమతిస్తా ఉంటాడు నించుంటాడు జీవుడు వాడు చూసుకుంటాడు వారి దేహాన్ని తమ శరీరం కట్టెల్లో కాలుతుండగా చూస్తాడు అరే దీనికి కదా ఇన్ని ఫెయిల్ రౌల్యూలు రాశాను ఇంత పౌడర్ రాశాను దీనికి కదా ఇంత అన్నం పెట్టాను దీనికి కదా ఇన్ని పంచీలు కట్టాను ఇది ఎంత నిర్దాక్షిణ్యంగా కాలిపోతుందిరా అని తెల్లబోతాడు అది కాలి బూది అయిపోతుంది కొడుకు రోజు ఏడుస్తూ కూర్చుంటాడు రెండు రోజులు అవుతుంది మూడు రోజులు అవుతుంది నాలుగో రోజున కొద్దిగా దుఃఖం ఉపశమించిన తర్వాత అయిన వాళ్ళు వచ్చి ఒకసారి బీరువా తీద్దామంటారు బీరువా తీసిన తర్వాత దేవాలయాలకు అన్నిటికీ దానం చేసిన రసీలే కనపడ్డాయనుకోండి అందులో ఆయన సుమ్మేం పోయిందా ఇచ్చాడు మీరు ఎలా పోతే ఆయనకి ఎందుకంటారు చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటుందండి మీకు తెలియని విషయాలు కావు ఎంత అదృష్టవంతున్నాయా అటువంటి వాడికి కొనుక్కుపోయావు అనేవాడు ఉండడు లోకంలో మీరు ఎంత చెయ్యండి ఎంత ఇవ్వండి ఇంకా ఇవ్వలేదని యోగిచ్చేవాళ్ళు ఉంటారు దేహ ఇటువంటి తండ్రికి నేను కొడుకుననేవాడు ఎక్కడో ఉంటాడు పదకొండు రూపాయలతో గోదానం చేసేవాడే కానీ నిజంగా ఉంది ఇచ్చి దానం చేసేవాడే తొమ్మిది రోజులు అవుతుంది పది రోజులు అవుతుంది వీడంటాడు నేను ఎన్ని కుటుంబాలు చూశానో కర్తూకారాలు బాగా తక్కువగా ఉన్నటువంటి పదార్థాన్ని తిని తల్లిదండ్రుల యొక్క స్మరణ చేయాలి నాలుగు రోజులు అయిపోగానే అంటారు మా ఎన్నాళ్ళు ఈ దిక్కుమార్లు కూడా తినలేక చస్తాను పర్వాలేదు ఏం పర్వాలేదు కష్ట సాంబార్ అంటారు లేకపోతే అదేంటి నాలుగు గోడలు అంటారు ఎంత అంటే ఇంకా ఎప్పుడెప్పుడు ఎప్పుడు రోజులు వస్తుందా అని చూసి అవతల నీవు దొరకట్లేదు ఈ గోవాటి పదకొండు రోజులు అని చెప్పేసి అక్కడికి వెళ్ళలేకపోయినా ఇక్కడికి వెళ్ళలేకపోయినని ఏడిచి పదకొండు రోజులు అయిపోగానే పదకొండో రోజు సంతర్పణ అవుతుంటే బావ వచ్చి బట్టలు పెట్టేస్తారు పెట్టి ఆ బావా అన్నాడు ఇలా ఏడుస్తూ కూర్చుంటావు చక్కగా నువ్వు ఇంకా ఉత్తరీయాన్ని కుడిభుజం నుంచి ఎడం భుజం మీదకి మార్చు ఇక యజ్ఞోపగీతాన్ని అపసమ్యం చేయడం మాని మానేసి కొత్త యజ్ఞోపగీతం వేసేసుకుని ఇంక ఇక్కడి నుంచి భోగం అనుభవించట్టారు అంటే ఆయన ఏం చేస్తారంటే మామూలుగా ఉండి చేస్తుంటాడు సిద్ధపడిపోతాడు అప్పుడు వీడు చూస్తాడు పైనుంచి వీడి కోసం నేను ఇంత కష్టపడి వీడు తిథి కూడా జ్ఞాపకం పెట్టుకునేటట్టు లేడు వీడు చేసింది ఏమీ లేదు నా కోసం వీడు పదకొండు రోజులకి ఇంత బాధ పడిపోతున్నాడు వీడి కోసం నా జీవితం అంతా వదిలిపెట్టేశాడు అలా కాలిపోయింది ఇప్పుడు హనీ చేసేదే ఉంది శరీరం లేదు ఎటుపోలో అటు పోవడం కాబట్టి ఇప్పుడు వాళ్ళతో అంటాడు పదండి వచ్చేస్తున్నాడు ఇంకెందుకు నవ్వు గారు ఏం చేస్తావు వాడు శ్రీవారి వెళ్ళిపోతాడు శనివారికి వెళ్ళిపోతాడు ఇంకెందుకు అక్కడ ఇప్పుడు పోతాడంటాడు ఇది లోకానికి ఉండేటటువంటి లక్షణం ఏడుస్తూ పుట్టి ఏడుస్తూ పోయి నువ్వేం సాధించు నీ జీవితంలో ఒక్కసారి ఈశ్వరుడి గురించి ఏడిచిన రోజు ఏదైనా ఉంటే నాకు చెప్పు నీ పాదాలకి నేను నమస్కారం చేస్తాను ఎందుకనంటే వాడు మహాత్ముడు భగవంతుడు గుండెల్లో కదలడం వల్ల ఈశ్వర ప్రసాదాన్ని చేతిలో పట్టుకున్నప్పుడు ఒక క్షేత్రం జ్ఞాపకానికి వచ్చినప్పుడు ఒక మహాపురుషుడు స్మృతిలో కదిలినప్పుడు అబ్బా ఏని జీవితాలు అనిపించి గుండెలు కదిలిపోయి నాలుగు మాటలు చెప్పలేక నీ కళ్ళు తడి పొందితే అప్పుడు చెప్పు నీ పాదాలకి నా శిరస్సు పాటించి నమస్కరిస్తాను ఈడ్చావు ఈశ్వరుడి గురించి ఒక్కరోజు అంతర్విచారణ చేసుకుంటే నిజమే నేను ఒక నేను ఒక చంద్రశేఖర పరమాచార్య స్వామి వారి గురించి ఏడ్చిన రోజు లేదు నా జీవితంలో భగవాన్ రమణల గురించి నేను ఏడ్చిన రోజు లేదు నా జీవితంలో ఒక చంద్రశేఖర భారతీ స్వామి వారి గురించి నా కన్నులు తడియైన సందర్భం లేదు నా జీవితంలో మేము ఈశ్వర పూజ చేసి కోరికలు అడిగిందే కానీ ఈశ్వరుడి పట్ల కృతజ్ఞతతో నా కన్నులు నిండిపోయిన రోజు లేదు నా జీవితంలో ఇంత ముసలివాడైపోయి మనవడు పంచె పట్టుకొస్తే పొంగిపోయి కళ్ళు తుడుచుకుంటాడంటే తాతగారు ఇన్ని ఇచ్చిన ఈశ్వరుడికి మర్యాదతో కళ్ళు తుడుచుకున్న తాతమ కళ్ళు నాకు చూపించండి అంటే నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే నన్ను దృష్టిలో పెట్టుకుని మీ కళ్ళు ప్రతిక్షణం చెవయించే కళ్ళు మీరు ప్రాజ్ఞులు మహాభక్తులు మిమ్మల్ని ఉద్దేశించి కాదు నేను అంటున్నది కనుక దీన్ని కన్నులు చెమర్చగలిగినటువంటి లక్షణం ఏదైనా ఉంటే అది ఆర్ద్రత అది భక్తి అది తేనెతో నిండినటువంటి మనస్సు ఇప్పుడు అక్కడికి ఎవరు వస్తారంటే రసగ్లాహి అయిన ఈశ్వరుడు వస్తాడు వచ్చి ఆ తేనె తాగుతాడు ఆ పువ్వులో పడుకుంటాడు ఆయన ఆ హృదయం సామాన్యమైంది కాదు అది నడిచే దేవాలయం ఆ శరీరం అది నిరంతర పూజా మందిరం అక్కడ ఊపిరిందు ఈశ్వరోపాసనం జరుగుతూ ఉంటుంది మనం మనం చేసేటువంటి కర్మల యొక్క ఫలితాన్ని ఆధారంగా చేసుకుని మనం ఒక శరీరాన్ని తీసుకుంటాం తప్ప ఇందులో ఇచ్చ ఏమి ఉండదు నేను ఇలా మనిషిగా పుడదాము అంటే నా ఇచ్ఛ ఏం అక్కడ పనికి రాదు నేను చేసుకున్న కర్మలను అనుసరించి ఈశ్వరుడు నాకు శరీరాన్ని ఇస్తాడు మీరు ఒక్కటి బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సింది లోకంలో ఒక తప్పుడు ప్రచారం ఒకటి ఉంది పునర్జన్మ అనేటటువంటి దాని మీద మీకు కాదు కదా ఈశ్వరుడికి కూడా అధికారం లేదు బహుశ పరమేశ్వరుడికి అధికారం లేనిదంటూ సృష్టిలో ఉంటే పునర్జన్మ ఏది ఒక్క దాని మీదే ఈశ్వరుడికి మీకు ఏ జన్మ ఇవ్వాలన్న దాని మీద అధికారం లేదు ఆయన ఇవ్వలేడు ఎందుకో తెలుసా అండి మీరు ఏ భాష్యమైనా చూస్తారు అదే చెప్తా మీరు ప్రతికి ఉన్నంత కాలం ఏం చేశారో దాన్నే చిట్ట చివర మనసు పట్టుకుంటుంది అందుకే గురువులు నీకు స్వప్నంలో ఏం వస్తుందో అడుగుతూ ఉంటారు జాగృతిలో ఉండగా దీన్ని పట్టుకుంటాడో స్వప్నంలో అదే కనపడుతుంటారు ఇప్పుడు మనిషి ఆఖర ఊపిరి ముందు ఊపిరి మీద మనసు ఆధారపడుతుంది ఊపిరి లేకపోతే మనసు ఉండదు కాబట్టి ఇప్పుడు ఈ ఊపిరి ఆడుతూ ఉండగా ఆఖరి ఊపిరి తీసేటప్పుడు మనసు ఆఖరి ఊపిరిలో దేన్ని సంకల్పం చేసిందో అది వాడికి అత్యంత ప్రీతిపాత్రమైన వస్తువు అని గుర్తు అదే తీర్పు ఈశ్వరుడు దాన్ని ప్రమాణంగా తీసుకుంటాడు ఆఖరి ఊపిరి నాడు ఏం చేశాడు దాన్ని బట్టి పునర్జన్మ తప్ప ఈశ్వరుడు ఏం ప్రమేయం పెట్టుకోవద్దు మళ్ళీ మనుష్య జన్మనిస్తాను నిన్ను మళ్లీ ఇలా పుట్టిస్తాను అలా పుట్టిస్తాను ఎక్కడా ఉండదు అది అలా ఎవరైనా చెప్తే పరమ దోష భూ ఇష్టమైన వ్యాఖ్యానం ఎక్కడా లేదు శంకరాచార్యులు వారంతటి వారు అందుకే జన్మ గురించి మాట్లాడలేదు నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహకత్వాధినం సనాప్త పాదాబ్జ స్వరణ పరమానందలహరి విహారాసక్తం చేహకితే నవడిగాడు ఈశ్వరుడు మీకు అనుగ్రహించేది ఏది అంటే ఏ ఉపాధిలోన భక్తిని అనుగ్రహిస్తాడు భక్తి ఉంటే మోక్షాన్ని అనుగ్రహిస్తాడు ఆయన తలుచుకుంటే ఒక సాలి గుడికి ఒక పావుకివ్వాల ఒక ఏకి ఇవ్వాల ఇస్తాడు నాకు ఈ పునర్జన్మ ఈ బలాదిగా పుట్టించు నాకేం సంబంధం లేదని చెప్పాడు నాకేం సంబంధం లేదు అలా ఇవ్వడం కుదరదని చెప్పాడు కాబట్టి మన చేతుల్లో ఎలా పుట్టాలి అన్న దాని మీద అధికారం ఉందా ఇలా పుట్టడానికి ఒక ఉపాసన అన్నది ఏదైనా ఉందా రెండూ లేవు లోకంలో అలా మీకేం చెప్పలేడు మీకు తెలియకుండా చేసేటటువంటి ఒక కర్మ ఫలితం మిమ్మల్ని ఎక్కడో పుట్టించచ్చేమో కానీ ఇలా పుట్టడానికి నాకేవో ఉపంగా అంటే ఉపాసన అంటే లోకంలో ఉండదు కాబట్టి మీ పునర్జన్మయ్యేందు కానీ మీరు ఒక శరీరంలో ఉండడం విషయంలో కానీ మీకు అధికారము లేదు మరి ఏమండి అయితే మేము ఏమైపోవాలి అంటే ఎదరెదరు మీరు చూద్దరు కానీ దీన్ని చిత్త చివరి నామాల్లో చెప్తారు ఈ రహస్యాల్ని మంచి జన్మలోకి దేని వల్ల పెడతాడు అంటే బతికుండగా చేసినటువంటి కర్మానుష్ఠానమునందు మనసు ఎంత రంజిల్లింగి చూస్తారు మనసు రంజిల్లడం ప్రధానం దాని కొరకు కర్మ మీ మనసు ఎంతగా ఆనందిస్తోంది ఒక పని చెయ్యడంలో మీ మనసు ఆనందించట్లేదు అనుకోండి దానివల్ల ప్రయోజనం ఉంటుందా అంటే మనసు ఆనందించడం కోసం ప్రయత్నం తప్ప మనసు ఆనందించని దానికి ఆ చేసినటువంటి పని వలన దగ్గర ప్రయోజనాలు లేదు కలగవు కాబట్టి మన యొక్క జన్మయందు మనం జన్మని చాలించడమునందు మన ప్రయో మన యొక్క ప్రమేయము లేదు ఇది దీన్ని కొంచెం పట్టుకోవలసి ఉంటుంది కాబట్టి మీరు తాపత్రయం పడిపోతే మీ జన్మ ఉండిపోతుందా ఉండిపోదు మీరు తాపత్రయ పడిపోతే మీరు మళ్ళీ కావలసినట్టు పుడతారా అనుకుంటలేదు కాబట్టి జాగరూకత కలిగిన వాడు ఏం చేయాలి దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా ఈశ్వరోపాసన ఎక్కువగా చేసుకోవాల్సి ఉంటుంది ఇప్పుడు మీరు ఈ కోణంలో పరిశీలనం చేసినప్పుడు మనిషికి స్వాతంత్రము లేనిది మళ్ళీ పుట్టుటయందు మరణించుటయందు అదేంటంటే చచ్చిపోవాలంటే విషయంలో అయితే తెచ్చుకోవాలకము ఆత్మహత్య దోషం చంపడానికి నీకు అధికారం లేదు అలా చచ్చిపోతే ఘోరాకి ఘోరమైనటువంటి స్థితిని పొందుతాడు కాబట్టి చావడానికి అధికారం లేదు చావకుండా ఉండడానికి అధికారం లేదు ఇలా పుట్టడానికి అధికారం లేదు